జామకాయలు జామకాయలు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు.
ఆయన ఎత్తుకుపోతాడు.
ఏ ఎత్తుకపోందా, దా దా దా.
పో పో పో. నీకు ఆనందం ఆగుతలేదు లుంగి కట్టినామని. డాన్స్ వచ్చింది ఫోన్, మాట్లాడు ఒకసారి మాట్లాడు.
హలో,
అన్నం తిన్నావా డాడీ?
పోయిందా?
ఓకే రైట్, హాయ్ గాయ్స్, నేను వరుణ్ తెలుసానే అనుకుంటున్నా. అయితే ఈ రోజు వీడియో వచ్చేసి ఏంది అని అంటే, ఆల్రెడీ తమ్నేల్ చూస్తే మీకు అర్థం అయిపోయి ఉంటుంది, అయినా కానీ ఒకసారి చెప్తున్నా. మొన్న రీసెంట్గా కనబడటం లేదు అని ఒక సిరీస్ తీసినాము.
ఏమో సార్, నాకు కనపడదు.
ఆ రోజు మరి ఏం జరిగింది, ఎట్లా మేము ఎట్లా ఎంజాయ్ చేసినాం ఏంది అనేది చూడండి, బాగుంటుందని అనుకుంటున్నా. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. నచ్చకపోయినా ఓకే పర్లేదు, కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకా అట్లాంటి రిపీట్ కాకుండా చూసుకుంటా, అంటే సిచ్యువేషన్ కాదు, అట్లాంటి వీడియోస్ అంటే రిపీట్ కాకుండా చూసుకుంటా. మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా, సపోర్ట్ చేస్తూనే ఉండండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. వీడియోకి నా క్యారెక్టర్ వచ్చేసి
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण, ये क्या हुआ?
ఇదన్నమాట. ఈరోజు నా గెటప్ మొత్తం ఇక లుంగి కట్టుకొని లుంగి ఎగరేసుకుంటా తిరుగుడే రోడ్ల పున్న. నా గురు వరుణ్ అని చెప్పేసి మెయిన్ ఛానల్ ఉంటుంది. ఆ మెయిన్ ఛానల్లో మన షార్ట్స్ ఇప్పుడు మనం తీసే మేకింగ్ వీడియోకి ఒరిజినల్ అవుట్పుట్ దాంట్లో ఉంటుంది, చూడండి. మనోళ్ళు ఆల్రెడీ వచ్చేసారు, నేనే లేట్ అయినా. నువ్వు ఏంది మొత్తం ఇట్లా హ్యాండ్సమ్ రెడీ అయినావు? నీ పేరేంటి చెప్పు, నీ పేరు చెప్పాయా?
చాక్లెట్ ఇత్తని చెప్తాడు.
బిట్టు అను, బిట్టు అను.
ఇగో చాక్లెట్ ఇస్తా, తెచ్చిన చాక్లెట్ నీకోసం.
పేరు చెప్పు.
బిట్టా నీ పేరు? టైం వేస్ట్ చేయొద్దని తొందరగా షూట్ స్టార్ట్ చేసిన మా బాబుని నడుమనంటే ఆయన ఉరికేదే ఉరుకుతున్నాడు. మనం నార్మల్గా చిన్న చిన్న పిల్లలే వీడియోలు చూస్తూ ఉంటాం కదా, మంచి యాక్టింగ్ చేస్తూ ఉంటారు, డ్యాన్సులు చేస్తూ ఉంటారు. కానీ మనం అట్లా ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రము పులుసు గారిపోతుంది. ఇట్లనే మాకు ఒక 5-6 టేకులు అయిన తర్వాత అవుట్పుట్ అయితే మంచిగానే వచ్చింది. పిల్లలతో వీడియోలు తీస్తే నిజంగా అంత ఈజీ అయితే కాదబ్బా, రామ గోస అవుతుంది. ఏ తమ్ముడు చిన్న లాలీపాప్ ఇస్తే పోవుడేనా? ఇగో అరే లాలీపాప్ ఇస్తే వెళ్ళిపోవుడేనా? ఇగో ఇటు చూడిగో, ఆయన ఎత్తుకపోతాడు, అద్దు పో. అరే ఆయన ఎత్తుకపోతాడు, పో పో
ఏ ఎత్తుకపోందా, దా దా దా.
పో.
ఇంకా అన్న దగ్గరకు అవు, అన్న దగ్గరకు గిట్రా ఏడుతా ఒకసారి ఏడు
అదా మరి. అయ్యో ఇదే
గట్టేటు అటు అద్దు ఇటురా అదుదా అది అది
అదా మరి నిన్ను ఎత్తుకోపోంగా ఎడతావు మరి.
ఇలా ఎంతసేపు కట్టుకుంటావు? లుంగి కట్టుడు గోస. ఇప్పుడు ఈయనకు కూడా లుంగి, ఈ అబ్బాయి ఇది వేరే కొడలి చేతిలో పట్టిండ్రు. నీకు ఆనందం ఆగుతలేదు లుంగి కట్టినామని. డాన్స్
నువ్వేనా?
మనోళ్ళు ఒక్కొక్కరు జీవించుతుర్రుగా, ఇంటలేరు మొత్తం వీడియోలో ఎవడోరి మొత్తం ఇట్లా ఏంటిది సాయి కొడుకు నిజంగా పెళ్ళే కొడుకు వచ్చిన లేక కొడుకు పుట్టిన లేక చేస్తాను చెయ్యి అన్నది ఇటే రాదు. ఈయనైతే మమ్మల్ని ఎడతాను పెడతలేడు.
నా కొడుకు,
నేను మజా ఉన్నది
నా కొడుకు అంటే నువ్వెవర్రా అని చూస్తానుగా.
అమ్మ. ఆయనతో నిజంగా మస్తు టైం పాస్ అవుతుంది. ఆయన ఏందో కానీ
అటు పోయిండట ఆ పోరన్నాడు, ఎటు పోయిండు?
ఎవరు
రిషి రిషి
ఇలా అంత టైం పాస్ ఉన్నది బాగా. చిన్న పిల్లలతో బాగా టైం పాస్ అవుతుంది. నాకు పిల్లలు అంటే కొద్దిగా అలవాటు లేదు, కానీ పిల్లలతో ఆడుకున్నాడు మనకి ఎక్కువ ఇష్టం లేదు. అందుకే నేను ఎక్కువ పిల్లల దగ్గర పోను, ఎందుకంటే మనకి ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడం తెలియదు. మనమంతా ఇంట్రోవర్ట్ బ్యాచ్. నెక్స్ట్ షూట్ ఈడ ప్లాన్ చేస్తున్నాం, గట్టిగానే వస్తుంది. ఓకే రండి రండి. చెట్టు గురేసుకునేది ఏం లేవు. ఏంటిది చెప్పు,
పెట్టినట్టు చూపియాకు.
ఏం పాట పాడుతుండు? పాట పాడు ఒకసారి.
జామకాయలు, జామకాయలు,
జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో జామకాయలో.
సరే
ఏం వీడియో తీస్తున్నావు?
బ్లాగ్
నీ మాటలే వినిపిస్తాయి ఆ బ్లాగ్లో నువ్వు ఫోన్ మాట్లాడితే.
నేనేం తీయలేను, స్టార్ట్ మరి.
ఏయ్ ఏం ఆడుతుర్రు, ఏం కొడుతున్నారు ఓ బాబు? ఏయ్ చింతకాయలు కొట్టే ప్లేస్ ఆ టైం ఇది ఇచ్చి.
అరే ఏంట్రా ఇది?
నా ఫోన్ వస్తుంది ఇప్పుడు ఇక.
ఓకే వచ్చింది ఫోన్, మాట్లాడు ఒకసారి మాట్లాడు.
హలో,
అన్నం తిన్నావా డాడీ?
పోయిన్లా?
తిన్నావా అన్నం?
ఇప్పేస్తుండు.
అయిపోయిందని అడిగినా, ఇగో ఇప్పినా మళ్ళీ గట్టి పిత్తారు. లింగేమో మనకు రాదు. ఇట్లా వేసి మన
ఇయ్య కొద్దిగా ఈ పద్ధతిగా మరి నేనేం చేయాలో నాకు అర్థమవుతలేదు.
అయిపోయింది.
కట్టుకున్నానా?
నేను ఏమన్నా
రోజు కాదు.
తెలుసా నీకు? అదే కూడా నన్ను ఇలానైతే మస్తు ఎంజాయ్ చేసిన షూటు. మన బుల్లి బాబు బిట్టో చిట్టో బిట్టు కదా, బిట్టుతోని నిజంగా మస్తు ఎంజాయ్ అయిపోయింది షూటు. మస్తు తీసినాము. వీడియో మాత్రం వేరే లెవెల్ వచ్చింది అనుకోరి. నాకు తెలిసి ఆ వీడియో ఆల్రెడీ ఒక పార్ట్ రిలీజ్ అయ్యింది. నా మెయిన్ ఛానల్ నాగురు వరుణ్లో పోయి చూసేయండి, భలే వస్తుంది అబ్బా. మస్తు సాటిస్ఫై అయినా వీడియోస్ అని. సెట్ పో. ఓకే
బాయ్, సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటిదిరా?
ఏం కావాలి?
లాలీపాప్.
లాలీపాపా?
లాలీపాప్ కావన్నా?
ఏడట ఏడట ఏడు.
ఏడుతావా? ఏడు ఇత్తా.
అయ్యో అయ్యో
అయ్యో అయ్యో.
ఇయ్యాలా? బాగా తినకు లాలీపాప్, సరేనా? తింటావా? తినవన్నప్పుడు మరి ఎందుకు ఇచ్చుడు? తీసుకుంటాను నేను.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఇక తీసుకో తీసుకో, ఏడకు ఇగో.